కార్తీక దీపం సీరియల్లో ఫీమేల్ సెకండ్ లీడ్గా నటి యాంకర్ గాయత్రి సింహాద్రి నటిస్తుంది. Telugu super hit serial Karthika Deepam ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. టీవీ టీఆర్పీ రేటింగ్స్లో సరికొత్త రికార్డులు సెట్ చేసింది కార్తీక దీపం. ఆ సీరియల్ సీజన్ 2 తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. కార్తీక దీపం నవవసంతం పేరిట ఈ సీరియల్ సీజన్ 2 నేటి నుంచి టెలికాస్ట్ కానుంది. స్టార్ మా ఛానల్లో నేడు మార్చి 25 నుంచి సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు రాత్రి 8 గంటలకు టెలికాస్ట్ కానుంది. ఇప్పటికే కార్తీక దీపం నుంచి పలు ప్రోమోలు రిలీజ్ అయి వైరల్ అవుతున్నాయి. ఈ సీజన్లో మెయిన్ లీడ్స్ డాక్టర్ బాబు, వంటలక్క పాత్రలను నిరుపం పరిటాల, ప్రేమి విశ్వనాథ్లే చేస్తున్నారు. ఆల్మోస్ట్ మిగతా పాత్రలు అందరినీ మార్చేశారు. అయితే కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబు, వంటలక్క పాత్రలతో పాటు మోనిత పాత్ర కూడా బాగా వైరల్ అయింది. గత సీజన్లో మోనిత పాత్రలో శోభా శెట్టి నటించింది. ఇప్పుడు ఆ పాత్రలోకి కొత్త నటి వచ్చినట్టు తెలుస్తుంది. కార్తీక దీపం సీరియల్లో ఫీమేల్ సెకండ్ లీడ్గా నటి యాంకర్గా గాయత్రి సింహాద్రి నటిస్తుంది. ఆల్రెడీ రిలీజ్ చేసిన ప్రోమోలలో గాయత్రి సింహాద్రి కనబడింది. డాక్టర్ బాబు ఇంట్లో ఉండే అమ్మాయి పాత్రలాగే ఉంది. మోనిత పాత్రలాగే ఈ పాత్ర కూడా ఉండబోతుందని సమాచారం. డాక్టర్ బాబుని ప్రేమించే పాత్రలో గాయత్రి సింహాద్రి నటిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక గాయత్రి సింహాద్రి త్రినయని సీరియల్ లాంటి పలు సీరియల్స్, జోష్ షోలో యాంకర్గా పలు టీవీ షోలలో కనిపించింది. ఇప్పుడు ఏకంగా కార్తీక దీపం సీజన్ 2లో ముఖ్య పాత్ర ఛాన్స్ కొట్టేసింది. ఈ సీరియల్లో గాయత్రి సింహాద్రి ఏ రేంజ్లో మెప్పిస్తుందో చూడాలి. కార్తీక దీపం అభిమానులు నేటి నుంచి సీరియల్ చూడటానికి రెడీ అయిపోతున్నారు.